రాజకీయాల్లో ప్రత్యర్థులను అంతం చేయాలన్న ఆలోచన చేయడం సరైన పద్ధతి కాదని ప్రజా సంఘాల ప్రతినిధులు పేర్కొన్నారు. గౌడ ప్రజా సంక్షేమ సంఘం ప్రతినిధులు విజిఆర్ నారగోని జూపల్లి హనుమంతరావు సోమవారం Guntur లో మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపై జరిగిన దాడిని తీవ్రంగా తప్పుపట్టారు. దాడుల ప్రక్రియను వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు అయ్యన్న బాబు, రాము, మల్లికార్జున, శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా గెస్సి అని అంటే జి అని అంటే గౌడ, ఈ అని అంటే ఈడిగ, ఎస్ అని అంటే శెట్టిబలిజ, ఇంకో ఎస్ అని అంటే శ్రీశైన, వై అని అంటే యాత. అంటే ఈ ఉమ్మడి AndhraPradesh లో ముఖ్యంగా ఈ AndhraPradesh ప్రాంతంలో 5 కులాల పేర్లతోటి, 5 పేర్లతోటి కళ్ళు గీసే కులాలు జీవిస్తున్నారు. రాయలసీమ ప్రాంతంలో ఈడిగలు అని అంటారు. ఈ కృష్ణా, Guntur, ఒంగోలు, నెల్లూరు ఈ ప్రాంతమంతా గౌడులు అని అంటారు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ ప్రాంతంలో కొంత ప్రాంతాన్ని శెట్టిబలిజలు అని అంటారు. శ్రీకాకుళం, విజయనగరంలో శ్రీశైన, యాత ఈ రెండు కులాలు ఆ రెండు జిల్లాల్లో ఉంటాయి. గౌతు లచ్చన్న గారు శ్రీశైన కులానికి, కళ్ళు గీసే కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. K E Krishnamurthy father K E Madanna Goud, ఆయన ఎమ్మెల్సీని మద్రాసు ఉమ్మడి AndhraPradesh లో, మద్రాసు ప్రెసిడెన్సీలో ఆయన ఈడిగ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ 5 కులాలను ఏకం చేసి ఐక్యం చేయటానికి ఈ గెస్సి అనే సంస్థను మేము 2003లో స్థాపించడం జరిగింది. ఏపీలో 2007లో స్థాపించడం జరిగింది. హనుమంతరావు గారు దీనికి AndhraPradesh రాష్ట్రానికి అధ్యక్షునిగా కొనసాగటం జరిగింది. ఈరోజు ఈ గెస్సి రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఇక్కడ జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల నుంచి కూడా ముఖ్య నాయకులు హాజరు కావటం జరిగింది. నేను వేరే బీసీ ఉద్యమం కోసం ఇక్కడ ఒక మీటింగ్ కోసం రావటం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా ఈ AndhraPradesh రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను కనుక చూసినట్లయితే చాలా ఆందోళన, అదేవిధంగా ఈ పరిణామాలు ఎటు దారి తీస్తాయి అనేది మరి చాలా ఆందోళనకరంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే కాదు, బయట ఉన్నటువంటి రాష్ట్రాల ప్రజలు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఎటు దారి తీస్తాయి అనే విధంగా ఉన్నాయి. ఎందుకనంటే Tdp అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రత్యర్థుల మీద, ఓడిపోయినటువంటి పార్టీ మీద మళ్ళీ దాడులు చేయటానికి, కేసులు పెట్టడానికి, వాళ్ళను అణిచివేయటానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర గడిచేంత వరకు కూడా ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అంటే ఇది ఒక రోజుతో జరిగినటువంటి పరిణామాలుగా కనిపించటం లేదు. నిజమే, వైసీపీ అది గతంలో అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ కూడా కొన్ని కేసులు Tdp వాళ్ళ మీద లేకపోతే కొంతమంది ప్రత్యర్థుల మీద పెట్టి వాళ్ళను అనేక రకాలుగా బాధ పెట్టి మరి ఎన్నో రకాల అవమానాలు చేసిన పరిస్థితి కూడా ఉంది. దాన్ని ఏమీ కాదనేది ఏమీ లేదు. ఒకవేళ జోగి రమేష్ గారు కానీ లేకపోతే ఏదైతే వైసీపీ పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగానే ఒకవేళ దుందుడుకుగా వ్యవహరించి ఏమైనా దాడులకు పాల్పడి లేకపోతే వేరే వాళ్ళను హింసించడానికి లేకపోతే రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తే చట్టబద్ధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవటానికి, కేసులు పెట్టడానికి, అరెస్టు చేయటానికి అవకాశాలు ఉన్నాయి. దాన్ని ఎవరు కాదనలేరు. కానీ దాని నేపంతో కేసులు పెట్టారు, జైలుకు కూడా పంపించారు. మరి అంతటితోటి సరిపుచ్చకుండా ఇంకా దాన్ని కంటిన్యూ చేసి మళ్ళీ మొత్తం ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు, చాలా కేసులు కంటిన్యూగా పెట్టడం ఏంటిది, ఇంకా వెలికి తీయటం ఏంటిది? ఈ ప్రత్యర్థుల మీద నిరంతరం ఈ 5 సంవత్సరాలు పరిపాలన కొనసాగేంత కాలము ప్రత్యర్థి పార్టీలలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెడుతూనే ఉంటారా, జైలు పంపిస్తూనే ఉంటారా? గతంలో వైసీపీనేమో రెచ్చగొట్టి దాడులకు ఆరోపణలకు చేస్తే ఇప్పుడు మొత్తం ఇండ్ల మీదకి దాడి చేసే ప్రక్రియ ఏంటిది? ఇది ఒక కొత్త విధానం. అసలు ఉమ్మడి AndhraPradesh ఏ రాష్ట్రంలో కూడా ఈ రకమైనటువంటి దాన్ని కేసులు పెట్టడాన్ని చూశాము, తప్పుడు కేసులు పెట్టడాన్ని చూశాము, ఆరోపణలు చేసి రిమాండ్లో పంపించినవి చూశాము. కానీ ఇంటి మీద దాడులు జరిగేది ఇప్పుడు ఇది ఒక విచిత్రం, ఇది ఒక సంఘటన, ఇది కొత్తగా చూస్తున్నాం మనం. ఇంటి మీదకి పోయి భార్య పిల్లలు ఉంటే, తల్లిదండ్రులు ఉంటే, ముసలోళ్ళని చూడకుండా నిప్పు పెట్టడం ఏంటిది, దాడి చేయటం ఏంటిది? దీన్ని కంటిన్యూగా మొత్తం ప్రత్యర్థులను మొత్తం అంతం చేయాలనే ప్రయత్నం కనిపిస్తూ ఉంది. ఇది ఎక్కడన్నా ఉంటుందా ప్రజాస్వామ్యంలో?
జోగి రమేష్ గారి ఇంటిపైన దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. జోగి రమేష్ గారు లేని టైంలో పెట్రోల్ బాంబులు, అలాగే ఆ సెంటర్లో భయభ్రాంతులను చేశారు. 80 సంవత్సరాల వాళ్ళ తండ్రి గారు అక్కడే ఉన్నారు. అదే ఒకవేళ ఇబ్బంది పడి ఆరోగ్య పరిస్థితులు చనిపోయినడితే మరి ఏ విధంగా ఉండేది? కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారంటే చిన్న బాబు కోసం పెద్ద బాబు ప్రయత్నం చేస్తున్నారని అనే విధంగా మా బీసీలు అందరూ కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇంతకుముందు బాగానే పరిపాలన చేశారు, మరి ఏ విధంగా మరి వయసు అయిపోయిందో ఏమో నాకు తెలియదు, కానీ ఇది ఆటవిక పాలనలాగుంది. కాబట్టి దాన్ని మళ్ళీ సరి చేసుకొని ఏదైతే బీసీ 54% ఉన్న బీసీల మీద ఇటువంటి దౌర్జన్యకాండ జరగకూడదని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈ విధంగా మా గౌడ సంఘీయులందరం అలాగే బీసీ సోదరులందరూ కూడా 54% మేము హెచ్చరిస్తున్నాం.